Hello viewers, welcome back to our channel. మనకి telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో మనకి telangana లో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో మెడికల్ కాలేజీలలో మనకి డిఎంఈ జాబ్స్ అయితే మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అది కూడా నాలుగు వేల కంటే పైగా ఉన్నటువంటి వేకెన్సీస్. సో వీటన్నిటి కూడా మనకి కేవలం ఎటువంటి ఎగ్జామ్ లేదు, జస్ట్ ఇంటర్వ్యూ ద్వారానే మాత్రమే మిమ్మల్ని తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అది కూడా మనకి మొత్తము telangana వ్యాప్తంగా మీ మీ జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలలోనే మీకు ఇంటర్వ్యూస్ ఉంటుంది. సో ఆ ఇంటర్వ్యూస్ మీకు వితౌట్ ఎగ్జామ్ అనమాట. ఎగ్జామ్ లేకుండానే మీకు ఈ యొక్క సెలక్షన్ అయితే ఉంటుంది అనమాట మీకు. సో మొత్తం అయితే మనం ఇప్పుడు వివరాలకు అయితే వెళ్దాము. సో మీరు దానిగాను మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఈ విధంగా మీరు latest jobs T S A P dot com అని చెప్పేసి మీరు ఎంటర్ చేసి మీరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మనకి వెబ్సైట్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఓపెన్ అవుతే ఇక్కడ ఈ విధంగా మనకి బ్లింక్ అవుతూ ఉంటుంది ఈ సైడు. సో దీనిపైన అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనల్ని సో చూడండి అంటే నోటిఫికేషన్లోకి తీసుకెళ్తుంది. సో నేను మొత్తం కూడా నేను నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోలు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది ఏంటి అని అంటే మనకి నార్మల్గా మీ మీ జిల్లాలోనే మీకు ఆ యొక్క ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది నోటిఫికేషన్ అనమాట మనకి. సో చూసుకున్నట్టయితే సో ఈ నోటిఫికేషన్ పైన మనం క్లిక్ చేస్తే మొత్తం డీటెయిల్స్ అయితే మనకి ఇప్పుడు పర్టికులర్గా అయితే తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే D M E Telangana government medical colleges vacancies details అని అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నాలుగు వేల కంటే ఎక్కువగా పోస్టులు అయితే ఉన్నాయి మనకి ఖాళీలు. సో చూసుకున్నట్టయితే మనకి మొత్తానికి నేను మొత్తం కూడా ఇక్కడ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో అంటే మనకి ఇక్కడ డిపార్ట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే. సో సీరియల్ నెంబరు అండ్ అలాగే డిపార్ట్మెంటు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అనాటమీ అండ్ అలాగే physiology and biochemistry, pharmacology, pathology, microbiology, ఈ విధంగా మనకి మొత్తం టోటల్గా వచ్చేసి మనకి ఇరవై రకాలైనటువంటి డిపార్ట్మెంట్లో ఒక్కొక్క మెడికల్ కాలేజీలో ఈ విధంగా ఇరవై రకాలైనటువంటి డిపార్ట్మెంట్లలో మనకి వేకెన్సీస్ని కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే వాళ్ళు ఫిలప్ చేయబోతున్నారు, వితౌట్ ఎగ్జామ్ అన్నమాట. అది కూడా మీ మీ జిల్లాలోనే, మీ జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలోనే మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. సో అది కూడా నేను ఇప్పుడు తెలియజేస్తాను మొత్తం కూడా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కాలేజ్ డీటెయిల్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది ఈ యొక్క సైట్లో. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తానికి Osmania medical college Hyderabad, Gandhi medical college Secunderabad, Kakatiya medical college Hanamkonda and అలాగే RIMS Adilabad, G M C Nizamabad, G M C Mahabub Nagar. ఈ విధంగా మనకి ఇక్కడ చూడొచ్చు G M C Siddipet, G M C Suryapet and అలాగే G M C Nalgonda, G M C Sangareddy, G M C Mahabubabad, G M C Jagtial, G M C Wanaparthy, G M C Nagar Kurnool, ఇక్కడ చూడొచ్చు మనకి G M C Ramagundam, G M C Bhadradri Kothagudem, G M C Mancherial, G M C Vikarabad, G M C Jangaon, G M C Karimnagar, G M C Komaram Bheem Asifabad, G M C Jayashankar Bhupalpally, G M C Nirmal Khammam and అలాగే G M C Kamareddy, G M C Rajanna Sircilla. So ఇవన్నీ కూడా ఇన్ని జిల్లాలలో మీకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది ఎట్ ఏ టైం ఒకేసారి. సో ఇందులో వచ్చేసి మనకి నార్మల్గా ఉద్యోగ ఖాళీలు ఏవేవి ఉన్నాయని ఒకసారి మనం చూసుకుంటే ప్రొఫెసర్ అంటే అసిస్టెంట్ ప్రొఫెసరు అండ్ అలాగే ప్రొఫెసరు, అసోసియేట్ ప్రొఫెసరు అండ్ అలాగే ట్యూటర్ అన్నమాట. ఓకే, ట్యూటర్ ట్యూటర్ ఉద్యోగాలకు వచ్చేసి మనకి వేకెన్సీస్ అయితే భర్తీ చేయబోతున్నారు వాళ్ళు. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు సీనియర్ రెసిడెంట్, ట్యూటరు ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మొత్తానికి మనము ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఆర్గనైజేషన్ వచ్చేసి directorate of medical education and అలాగే లొకేషన్ వచ్చేసి telangana. ఇది కేవలం ఇంటర్వ్యూ ద్వారానే మీ యొక్క సెలక్షన్ అయితే ఉంటుంది. ఇకపోతే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి మనకు నాలుగు వేల కంటే ఎక్కువ ఉన్నాయి. ఇకపోతే ఎక్కడ ఇంటర్వ్యూ అన్నట్టే మీ యొక్క డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో. ఇక ఉద్యోగ వివరాలు మనం చూసుకున్నట్టయితే అవైలబుల్ పోస్టులు వచ్చేసి మనకి assistant professor, associate professor, professors and అలాగే ట్యూటర్స్, ఇక సీనియర్ రెసిడెంట్ అని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది మనకి ఇక్కడ. ఇకపోతే మనకి ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మనకి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇకపోతే యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారము ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందన్నమాట. ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలకి ఐదు సంవత్సరాలు ఈ విధంగా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే పర్ మంత్ శాలరీ వచ్చేసి మనకి ప్రొఫెసర్స్కి వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు అండ్ అలాగే అసోసియేట్ ప్రొఫెసర్స్కి వచ్చేసి ఒక లక్ష యాభై వేలు, అసో అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు, సీనియర్ రెసిడెంట్కి వచ్చేసి తొంభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు, ట్యూటర్స్కి వచ్చేసి యాభై ఐదు వేల మనకి జీతం అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది, శాలరీ పర్ మంత్ శాలరీ. ఇకపోతే మనకి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషను అండ్ అలాగే మీ యొక్క ఇంటర్వ్యూలో మీకు సంబంధిత సబ్జెక్ట్ నుంచి మీకు కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతా అడగడం ఉంటుంది. సో దాన్ని బట్టి మీకు రూల్ ఆఫ్ రిజర్వేషను ఇవన్నీ కూడా మీ యొక్క క్వాలిఫికేషన్స్ బేస్ చేసుకొని మీ యొక్క మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకొని మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇకపోతే how to apply, మరి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని అంటే సో ఇక్కడ మనకి నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది అండ్ అలాగే అప్లికేషన్ ఫామ్ పీడిఎఫ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఈ సైట్ను ఓపెన్ చేసి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఇక్కడ మీరు డౌన్లోడ్ పై క్లిక్ చేసి డౌన్లోడ్ అయితే చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలో మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే డైరెక్ట్గా మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ని మీరు ఒకవేళ సెలెక్ట్ అయితే అక్కడ అడగడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అండ్ అలాగే మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అయితే మీరు అక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది మీరు సెలెక్షన్ అయిన తర్వాత. సో ఇదన్నమాట. సో క్వాలిఫికేషన్స్ మనం ఒకసారి చూసుకున్నట్టయితే సో క్వాలిఫికేషన్స్ మనకి ఎక్కడ ఇవ్వడం జరిగింది ఇక్కడ అంటే ఒకసారి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇక్కడైతే ఇవ్వడం జరిగింది మనకి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సో క్వాలిఫికేషన్ డీటెయిల్స్ వచ్చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి వచ్చేసి మనకి ఎండి లేదా డిఎన్బి లేదా ఎంఎస్ అయితే పాస్ అయి ఉండాలి. అండ్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి వచ్చేసి మనకి ఎండి లేదా ఎంఎస్ఎన్ లేదా డిఎన్బి పాస్ అయి ఉండాలి. అండ్ అలాగే పిహెచ్డి చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మొదటి ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది కూడా ఫిజియాలజీ అండ్ బయోకెమిస్ట్రీలో అండ్ అనాటమీ డిపార్ట్మెంట్లో కూడా. అండ్ అలాగే సీనియర్ రెసిడెంట్కి వచ్చేసి మనకి ఎండి లేదా ఎంఎస్ లేదా డిఎన్బి ఇవి పాస్ అయి ఉండాలి సంబంధిత సబ్జెక్టులలో. అండ్ ట్యూటర్కి వచ్చేసి మనకి ఎంబీబీఎస్ పాస్ అయి ఉంటే చాలు, మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎక్స్పీరియన్స్ వచ్చేసి ప్రొఫెసర్స్కి వచ్చేసి మనకి మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది. అంటే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని కూడా తీసుకుంటారు, బట్ కాకపోతే ఎవరైనా మీకు పోటీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళకు మొదటి ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుందని అయితే ఇక్కడ తెలియజేయడం అయితే జరిగింది. సో ఇదన్నమాట, ప్రతి పోస్ట్కి అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉన్న వాళ్ళని మొదటి ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుందని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇలాంటి మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోల కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఏమనిపించిందో ఫీడ్బ్యాక్ అయితే కింద కామెంట్ రూపాయలు అయితే తెలియజేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో అయితే అడగొచ్చు friends. Thank you, thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.